Tollywood natural star Nani ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ ఫుల్ జోష్లో ఉన్నారు. ఓవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరోవైపు నిర్మాతగా కూడా రాణిస్తున్నారు. తన సొంత నిర్మాణ సంస్థ Wall Poster Banner పై సినిమాలు తీస్తూ మెప్పిస్తున్నారు. ఇటీవల వచ్చిన Court Movie ఎలాంటి హిట్ అయిందో తెలిసిందే. Nani నిర్మించిన ఆ సినిమా చిన్న చిత్రంగా రిలీజ్ అయ్యి భారీ విజయాన్ని అందుకుంది. ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. Nani త్వరలోనే మెగాస్టార్ Chiranjeevi, శ్రీకాంత్ ఓదెల మూవీని కూడా నిర్మించనున్నారు. భారీ బడ్జెట్తో ప్రాజెక్టును రూపొందించనున్నారు. అదే సమయంలో హీరోగా ఇటీవల హిట్ మైనస్ మూడు మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. శైలేష్ కొలను దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాతో హిట్ ట్రాక్ను కొనసాగించారు. అంతకుముందు హ్యాట్రిక్ సక్సెస్లు అందుకున్నారు. సరిపోదా శనివారం, హాయ్ నాన్న, దసరా చిత్రాలతో విజయాలు దక్కించుకుని సత్తా చాటారు. అలా Nani వరుస హిట్స్ అందుకుంటున్నా ఆయన సినిమాలు బ్రేక్ ఈవెన్ టార్గెట్ పూర్తి కాలేదని కొందరు కామెంట్లు పెడుతున్నారు. సరిపోదా శనివారం, హాయ్ నాన్న, Hit మూడు వంటి సినిమాలు అనేక ప్రాంతాలలో నష్టాలను చవిచూశాయని టాక్ వినిపించింది. ఓవర్సీస్ తోపాటు నైజాంలో మంచి వసూళ్లు రాబట్టాయట. కానీ ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో మాత్రం నష్టాలు వచ్చాయని గుసగుసలు వినిపించాయి. ప్రమోషన్లు ఫుల్గా ఉన్నప్పటికీ పాన్ ఇండియా రిలీజ్లు కనీస ప్రభావాన్ని మాత్రమే చూపించాయని Nani సోషల్ మీడియాలో ట్రోలింగ్ను ఎదుర్కొన్నారు. అదే సమయంలో అనేక మంది డిస్ట్రిబ్యూటర్స్ ఇప్పుడు నానికి మద్దతుగా నిలిచారు. Nani నిర్మించిన కోర్ట్, నటించిన చిత్రం హిట్ మూడు సినిమాలు సమ్మర్ సీజన్లో థియేటర్స్ వ్యాపారాన్ని నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించాయని డిస్ట్రిబ్యూటర్స్ పేర్కొన్నారు. ప్రేక్షకులను సినిమాల వైపు తిరిగి ఆకర్షించే కంటెంట్ను అందించినందుకు నానిని ప్రశంసించారు. స్టార్ హీరోలు గ్యాప్తో చిత్రాలను విడుదల చేస్తున్నారని, Nani వరుసగా అలరిస్తారని కొనియాడారు. తద్వారా నేచురల్ స్టార్కు మద్దతు పలికారు.